ఇలాంటి fruit custard ఉండగా ఐస్ క్రీమ్ ఎందుకు దండగా. సమానమైన కూలింగ్తో, మైల్డ్ స్వీట్నెస్తో చూడటానికి చాలా డెలిషియస్గా ఉంది కదా, తినడానికి కూడా అంతే బాగుంటుంది. ఇంట్లో పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇంకా ఎవరైనా గెస్ట్స్ వచ్చినా కూడా పెడితే చాలా హ్యాపీగా తింటారు. Yum yum yummy. Welcome back to Sirula Prapancham. Yummy yummy fruit custard. Karthika మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలకి ఐస్ క్రీమ్ ప్లేస్లో ఈ fruit కస్టర్డే పెట్టాం. వచ్చిన వాళ్ళంతా తిని చాలా బాగుంది అన్నారు. అప్పుడైతే 20 లీటర్స్ వరకు చేసాం ఇది. అండ్ మీరు చూస్తున్న వీడియో క్లిప్స్ కూడా అప్పటివే. ప్రతి వీడియోకి ఇది వనభోజనాలకు తయారు చేసాం అంటుంది ఏంటి అనుకోకండి. మరి మా ఊరి ప్రజలకు నచ్చిన వంటలు మీ అందరికీ కూడా పరిచయం చేయాలని ఏదో చిన్న ఆశ. అండ్ నా వీడియోస్ మా ఊరి జనం కూడా చూస్తారు కదా, నచ్చిన వాళ్ళైతే వాళ్ళ ఇంట్లో కూడా చేసుకుంటారు కదా. సో అందుకే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంట్లో మన కోసం అయితే ఒక 2 పాల ప్యాకెట్లు సరిపోతాయి, మిగతావి వాటర్ వేసుకోవచ్చు. ముందైతే ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని ప్యాకెట్స్ కట్ చేసి ఇలా గిన్నెలో వేసేసుకోండి. అండ్ పాల ప్యాకెట్లు కట్ చేసేటప్పుడు చాలా మంది చివరలు కట్ చేసేస్తూ ఉంటారు కదా, ప్లీజ్ దయచేసి అలా చేయకండి. మనం కట్ చేసి పడేసే చిన్న చిన్న ముక్కలన్నీ కూడా వేస్ట్ లోకి వెళ్ళిపోయి ఈ వేస్ట్ అంతా వెళ్ళి సముద్రంలో కలుస్తుంది కదా. సముద్రంలో ఉండే చిన్న చిన్న చేపలు ఈ చిన్న చిన్న ప్లాస్టిక్ కవర్స్ ని తెలియకుండా తినేస్తున్నాయి. అవి వాటికే కాదు మనకు కూడా ప్రమాదమే. సో ఇక నుంచి ఏదైనా ప్లాస్టిక్ ప్యాకెట్స్ కట్ చేసేటప్పుడు వీడియోలో నేను చూపించిన విధంగా కట్ చేసుకుంటే మళ్ళీ ఆ ప్యాకెట్ రీయూజ్ కి వెళ్తుంది. సో మర్చిపోకుండా మీ అందరూ కూడా ఫాలో అయిపోండి. వీడియో చూస్తున్నారు కదా, గిన్నెలో వేసుకున్న పాల్ని స్టవ్ మీద పెట్టుకుని ఒక చిన్న గిన్నెతో పాలు మాత్రం పక్కన పెట్టుకోండి. పాలు బాగా మరిగిపోయాక ఒక చిన్న కప్తో సేమియా తీసుకోండి. ఇదైతే ఫ్రై చేయని అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. సేమియా వేసాక గరిటతో కలపకపోతే ముద్దలా ఉండిపోతాయి. సో వేస్తున్నప్పుడు గరిటతో కలుపుకుంటూ ఉంటే ఒకదానికొకటి అంటుకోకుండా బాగా ఉడుకుతాయి. మీలో ఎంతమందికి ఈ fruit custard అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. నిజంగా ఇది చేసి ఫ్రిడ్జ్ లో పెట్టామంటే 2-3 డేస్ లోనే మొత్తం అంతా అయిపోతుంది. మధ్యాహ్నం అన్నం తిన్నాక ఒక చిన్న కప్ లో వేసుకుని తింటే ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ దీంట్లో అయితే మనం పాలతో పాటు వాటర్ కూడా యాడ్ చేసాం కాబట్టి క్యాలరీస్ కూడా తక్కువే ఉంటాయి. ఇంక ఇప్పుడు సేమియా ఉడికిపోయింది కాబట్టి సబ్జా గింజలు కూడా వేసేసుకుందాం. సబ్జా ఏంటి వెరైటీగా అనుకుంటున్నారేమో, చాలా బాగుంటాయి. ఈ fruit custard కి మంచి టేస్ట్ తో పాటు మంచి లుక్ కూడా ఇస్తాయి ఇవి. అంతేకాదు సబ్జా తినడం వల్ల మన బాడీలో వేడిని తగ్గించి మనల్ని కూడా కూల్ గా ఉంచుతాయి. ఇవి నచ్చని వాళ్ళు వీటి ప్లేస్ లో కావాలి అంటే సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఈ fruit custard కి అసలైన ఇంగ్రీడియంట్ custard పౌడర్. ఇదైతే వెనీలా ఫ్లేవర్. దీంట్లో 2-3 ఫ్లేవర్స్ ఉంటాయి, మ్యాంగో, పైనాపిల్ అంటూ. నేనైతే వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. ప్రతి వీడియోలోని నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మాత్రం మీరు వీడియోని ఫుల్గా చూసేయండి. అండ్ ఇవైతే custard పౌడర్ అని అడిగితే ఎక్కడైనా దొరికేస్తాయి. సో ఎవరైనా ఎక్కడైనా కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. మనం ఇందాక చిన్న గిన్నెతో పాలు పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లోనే ఇది తగినంత పౌడర్ వేసుకోవాలి. ఇదైతే మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి మనకి కావాల్సినంత చిక్కదనం బట్టి ఈ custard పౌడర్ వేసుకోవాలి. నేనైతే 4 to 5 spoons వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఉండలు లేకుండా బాగా కలిపేసి పక్కన పెట్టుకోండి.
చూడటానికి ఇలా ఉంటుంది. ఇప్పుడు మీ అందరికీ ఒక మంచి టిప్ చెప్పనా? ఇది ఆల్రెడీ షార్ట్స్ వీడియోలో పోస్ట్ చేశాను. మంచి మంచి వీడియోస్ ఎక్కువ రీచ్ అవ్వలే, కానీ ఇదైతే మాత్రం చాలా యూస్ఫుల్ టిప్ అందరికీ. వంటగదిలో మనం మసాలా డబ్బాలు ఇలాంటి ప్యాకెట్స్ ఓపెన్ చేశాక ఇవి క్లోజ్ చేసే ఆప్షన్ లేక అలాగే ఉంచేస్తుంటాం కదా, అప్పుడు చిందర వందరగా చూడటానికి అస్సలు బాగోదు కదా. సో ఇక్కడ నుంచి మీరు కూడా వీడియోలో నేను చూపిస్తున్నట్టు ప్యాకెట్ కి వాళ్ళు ఇచ్చిన 4 సైడ్స్ లో ఒక సైడ్ పేపర్ ఉంచుకుని మిగతా 3 వైపులా ఉన్న పేపర్ ముక్కలు కట్ చేసేసుకోవాలి. అప్పుడు వీడియోలో నేను చూపిస్తున్న చోట మన రెండు వేళ్లతో ఇలా ప్రెస్ చేస్తే ఇలా చిన్న ట్రయాంగిల్ షేప్స్ లో వస్తాయి. ఇప్పుడు కట్ చేయకుండా ఉంచిన పేపర్ ని దీని లోపలికి పెట్టేస్తే సీల్ వేసినట్టు చూడటానికి నీట్ గా అందంగా ఉంటుంది. ఇప్పుడు ఇవి మనం కబోర్డ్స్ లో పెట్టుకున్నా ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. టిప్ నచ్చితే కనుక మీరు కూడా ఫాలో అయిపోండి. అంతేకాదు ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. మొత్తానికైతే చూడటానికి ఇది ఇలా తయారవుతుంది. వంటగదిలో సామాన్లన్నీ చూడటానికి నీట్గా అందంగా ఉంటే మన ఆడవాళ్ళు వంటగదిలో పని చేసుకునేటప్పుడు మన మనసు కూడా అలాగే ప్రశాంతంగా ఉంటుంది. మన మనసు ప్రశాంతంగా ఉంటే మనం వండే వంటలు కూడా చాలా రుచిగా ఉంటాయి. ఏమంటారు? మనం వేసిన సబ్జా సేమియా రెండు ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనం custard కలుపుకున్న పాలు కూడా వీడియోలో నేను చూపిస్తున్నట్టు గరిటతో కలుపుకుంటూ వేసుకోవాలి. ఒకేసారి వేసేసి అలా వదిలేస్తే మాత్రం ఇది కూడా ముద్దలా తయారైపోతుంది. సో ఇది వేసుకునేటప్పుడు మాత్రం గరిటతో కలుపుకుంటూ ఉండాలి. ఇది బాగా మరిగిపోయాక ఇలా దగ్గర పడిపోతుంది. ఇది ఇలా దగ్గర పడిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ముందు చూడటానికి ఇలా కొంచెం పలుచగా ఉన్నా ఇది బాగా చల్లరేసరికి ఇంకా చిక్కగా అయిపోతుంది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని అప్పుడు దీంట్లో కావాల్సిన పంచదార, ఇంకొక సీక్రెట్ ఐటెం ఉంది, అది కూడా ఏంటో చూసేయండి. మరి దీని స్మెల్ చూస్తుంటే ఇలా డైరెక్ట్ గా తినేయాలనిపిస్తుంది, అంత మంచి స్మెల్ వస్తుంది ఇది. మనం ఎప్పుడైనా నార్మల్ గా సేమియా చేసుకుంటుంటాం కదా, అలాంటప్పుడు ఇలా కొంచెం custard పౌడర్ కూడా వేసి ట్రై చేయండి. సేమియా టేస్ట్ అయితే ఇంకా అదిరిపోతుంది. ఇంక ఇప్పుడు ఇది కొంచెం వేడి మీద ఉండగానే మనం కావాల్సినంత పంచదార కూడా వేసేసుకుందాం. నేనైతే దీంట్లో ఎక్కువ షుగర్ వేయను, చాలా తక్కువ షుగర్ యూజ్ చేస్తాను. దీంట్లోకి మనం ఇంకా ఫ్రూట్స్ కూడా వేసుకుంటాం కాబట్టి మీరు కూడా వీలైనంత తక్కువ పంచదార వేసుకోండి. అలాంటప్పుడు ఇంట్లో షుగర్ పేషెంట్స్ ఉన్నా కూడా కొంచెం తిన్నా ప్రశాంతంగా తింటారు. ఇంక ఇప్పుడు దీంట్లోకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉంది అని చెప్పాను కదా, అదేంటో కాదు, బటర్ స్కాచ్ ఎసెన్స్. మంచి butter scotch ice cream flavour కూడా వస్తుంది ఇది వేస్తే. ఇదే కాదు, కావాలి అనుకుంటే పైనాపిల్ ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. పైనాపిల్ ఎసెన్స్ వేస్తే మంచి fruit ఫ్లేవర్ వస్తుంది. అంతే, మనకు కావాల్సింది అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఫ్రూట్స్ నేనైతే ఎక్కువ తీసుకోలేదు, మరీ ఫ్రూట్స్ ఎక్కువ వేసేసిన పిల్లలు ఇష్టంగా తినరు కదా. సో 2 బనానాస్, 2 యాపిల్స్, ఇంకా 2 దానిమ్మకాయలు ఇవే తీసుకున్నాను. వీటి ప్లేస్ లో మీరు కావాలి అనుకుంటే వైట్ గ్రేప్స్, బ్లాక్ గ్రేప్స్, ఇంకా పపాయ కూడా వేసుకోవచ్చు. ఇంకా కావాలి అనుకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. అక్కడక్కడ కిస్మిస్, జీడిపప్పు, బాదం తగులుతూ తినడానికి అలా కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్రూట్స్ వేసుకునేటప్పుడు మాత్రం ఇది బాగా చల్లారిపోతేనే బాగుంటుంది. అండ్ చూస్తున్నారు కదా, చల్లారిపోయాక ఇలా చిక్కబడిపోయింది. ఇప్పుడు దీంట్లో ఫ్రూట్స్ అన్ని వన్ బై వన్ వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. అలా అని మరీ ఎక్కువ కలిపేసుకుంటే మనం వేసుకున్న అరటిపండు ముక్కలు స్మాష్ అయిపోతాయి. సో ఫ్రూట్స్ వేసాక కలుపుకునేటప్పుడు మాత్రం కొంచెం కేర్ఫుల్ గా కలిపేసుకోండి.
ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసి కలుపుతా ఉంటే ఈ fruit కస్టర్డ్ లోంచి వచ్చే స్మెల్ కి ఇది కూలింగ్ లేకపోయినా పర్వాలేదు, ఇలాగే తినేద్దాం అన్నంత బాగుంటుంది. అండ్ జలుబుతో ఉన్న వాళ్ళు అయితే మాత్రం ఇలా కూడా తినేయచ్చు. టేస్ట్ అయితే మాత్రం ఎక్కడా తగ్గిపోదు. కూలింగ్ తో తింటే ఇంకొంచెం బాగుంటుంది అంతే. ఈ fruit కస్టర్డ్ లో మనం వేయాల్సినవన్నీ వేసేసాం. ఇంక ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నప్పుడు మాత్రం ఏదైనా మూత పెట్టేసి అప్పుడు ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోండి. లేదు డైరెక్ట్ గా పెట్టేశారంటే మాత్రం ఫ్రిడ్జ్ లో కూలింగ్ స్మెల్ అంతా ఈ custard కి పట్టేసి దీని ఫ్లేవర్ అంతా మారిపోతుంది. సో ఇది కూడా ఒక టిప్ లాంటిదే, మర్చిపోకండి. మొత్తానికి ఫ్రిడ్జ్ లోంచి తీసాక దీని టెక్స్చర్ చూడడానికి ఇలా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ కావాలంటే ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఇలా అందమైన బౌల్లో సర్వ్ చేసుకుంటే తినడానికే కాదు చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఫైనల్ గా మన fruit custard అయితే రెడీ అయిపోయింది. ఇది బౌల్లో వేసానో లేదో మా అమ్మాయి ఎప్పుడెప్పుడు బౌల్ తీసుకుని తినేద్దామా అని రెడీగా ఉంది. వీడియో తీసేంత వరకు ఉండు తల్లి అన్నా కూడా అస్సలు వినరు వీళ్ళు. దీని టేస్ట్ అలాంటిది మరి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా అంత ఇష్టంగా తింటారు. అండ్ డైట్ లో ఉన్న వాళ్ళు అయితే మాత్రం అస్సలు చేసుకోకండి. ఇది ఒక్క బౌల్ తో ఆగే desert కాదు. తినడం స్టార్ట్ చేసామంటే అలా కొంచెం కొంచెం వేసుకుని తింటూనే ఉంటాము. అంత yummy టేస్ట్ ఇది. Trust me and try it once, అప్పుడు మీరే చెప్తారు. అండ్ మీ అందరికీ ఇంకోటి చెప్పనా, మన ఇంట్లో ఎవరి పుట్టినరోజులైనా సేమియా కానీ sweet కానీ కంపల్సరీగా చేసుకుంటాం కదా. మరి ఇంట్లో ఆడవాళ్ళ బర్త్డే వస్తే ఇంట్లో వాళ్ళందరి పుట్టినరోజులకి మనమే చేసి మన పుట్టినరోజు నాడు కూడా మనమే చేసుకుంటే చాలా బాగోదు కదా. అందుకే మీ బర్త్డే వస్తుందంటే ముందు రోజు చేసుకుని ఇలా నాలా ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోండి మీరు కూడా. అప్పుడు మీ బర్త్డే రోజు ఎక్కువ కష్టపడకుండా ఇలా మార్నింగ్ మార్నింగే పూజ చేసేసుకుని హ్యాపీగా తినేయచ్చు. కూలింగ్ ఉంటే కష్టం కదా అనుకుంటే కొంచెం ముందుగా ఫ్రిడ్జ్ లోంచి తీసి బయట పెట్టేసుకోండి. అప్పుడు యమ్ యమ్ yummy అనుకుంటూ తినేయచ్చు. ఫైనల్ గా ఈ fruit custard recipe మీకు నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్. నేను మీ శ్రీలక్ష్మి ఇన్ sirulaprapancham. Thank you for watching.